అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరో కీలక ప్రకటన విడుదల చేయడం జరిగిందండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. కూటమి ప్రభుత్వం ఏర్పడినాక ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి ఇష్యూస్ని ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్న నేపథ్యంలో తాజాగా గ్రామ సచివాలయ ఉద్యోగులకి సంబంధించి గ్రామ సంక్షేమ కార్యాలయాలుగా మార్పు చేస్తూ ఒక్కో సచివాలయానికి 5గురు మాత్రమే వర్క్ చేసేలాగా కొత్త రూల్స్ అయితే పెడుతున్నారండి. అలాగే విద్యాశాఖ అధికారులకు సంబంధించి, విద్యాశాఖ ఉద్యోగులకు సంబంధించి సో కీలక ఆదేశాలను కూడా జారీ చేయడం జరిగింది. రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ యాజమాన్య పాఠశాలల ఉపాధ్యాయుల సర్దుబాటుపై పాఠశాల విద్యాశాఖ ఆదివారం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ప్రభుత్వ, జిల్లా పరిషత్, మండల పరిషత్, పురపాలక పాఠశాలల్లో సీనియారిటీ అసిస్టెంట్ ఎస్జిటిలను అవసరాలకు అనుగుణంగా ఇతర పాఠశాలకు సర్దుబాటు చేసుకోవాలని ఉత్తర్వుల్లో పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ పి విజయరామరాజు పేర్కొన్నారు. ఈ మేరకు గుర్తింపు ఉన్న, గుర్తింపు లేని ఉపాధ్యాయ సంఘాల నేతలతో సమావేశం నిర్వహించిన విద్యాశాఖ డైరెక్టర్ వచ్చిన సూచనలు, విజ్ఞప్తులను పరిగణలోకి తీసుకోవడం కూడా జరిగింది. ఆ పరిగణలోకి తీసుకున్న ఉత్తర్వులను విడుదల చేసినట్లు తెలుస్తుంది. 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి ఏమైనా ప్రభుత్వ యాజమాన్య పాఠశాలలో అదనంగా ఉన్న ఉపాధ్యాయులను తక్కువ సిబ్బంది ఉన్న పాఠశాలకు సర్దుబాటు చేయాలని ఉత్తర్వుల్లో సూచించారు. నిర్బంధ విద్యా హక్కు చట్టం ప్రకారం ఉపాధ్యాయ నిష్పత్తికి అనుగుణంగా హేతుబద్ధకమైన ఉపాధ్యాయ సర్దుబాటు ఉండాలని పేర్కొన్నారు. సో కాబట్టి ఇప్పుడు ఉపాధ్యాయులకు సంబంధించి బదిలీలు, పదోన్నతులకు సంబంధించి ఫైల్స్ అయితే సిద్ధం చేస్తున్నారండి. దీనికి సంబంధించి ఉత్తర్వులు కూడా విడుదల చేయడం జరిగింది. విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ఉపాధ్యాయుల సంఖ్య ఉండాలి కాబట్టి తదనుగుణంగా పాఠశాలల్లో సర్దుబాటు కార్యక్రమం అయితే చేస్తున్నారు. సో ఇక్కడ అప్పర్ ప్రైమరీ పాఠశాలలో 98 మంది కన్నా తక్కువ విద్యార్థులు ఉంటే 3 నుంచి 8 తరగతులకు ఒకరి నుంచి ఇద్దరు నియమించాలని చెప్పేసి ఉంటుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం కూడా జరిగింది. సో కాబట్టి ఈ మార్గదర్శకాలకు అనుగుణంగా ఉపాధ్యాయుల ఉద్యోగుల పదవి సర్దుబాటు, ఎస్ఏఎస్జిటీల సర్దుబాటు వ్యవహారాన్ని మండల పరిధిలో మండల విద్యాశాఖ అధికారులు అయితే చూస్తున్నారు. కాబట్టి ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా విద్యాశాఖ అధికారులకు బదిలీలు, పదోన్నతులు, సర్దుబాటు కార్యక్రమానికి సంబంధించి లేటెస్ట్ ఆర్డర్స్ని అయితే ఇష్యూ చేయడం జరిగింది. Thank you.